హాయ్ అండి అందరికీ. ఈరోజు మీకు ఒక అద్భుతమైన చెట్టుని చూపిద్దాం అనుకుంటున్నాను నేను. ఇండిగో చెట్టు ఇది. దీనివల్ల మనకి చాలా ప్రయోజనం ఉంది. ఇప్పుడు ఆడవాళ్ళందరూ కూడా ఎదుర్కొనే సమస్య హెయిర్ సమస్య. ఈ హెయిర్ వైట్ అయిపోతుంది అనమాట. ఏజ్తో పని లేకుండా మన హెయిర్ మొత్తం వైట్ అయిపోతుంది. ఈ వైట్ హెయిర్ నిర్మూలించాలంటే ఇది చాలా పనిచేస్తుంది. న్యాచురల్ అనమాట. అంటే చాలా న్యాచురల్ ఇది. ఈ ఆకుంది చూసారా? ఇది బ్రిటిష్ కాలంలోని అప్పట్లోనే ఇది చాలామంది మామూలుగా ఎగుమతి చేసేవాళ్ళంట ఈ ఆకుని. ఇది వచ్చేసి ఇప్పుడు మనకి మార్కెట్లోనే కిలో వచ్చి 120 రూపీస్ పడుతుంది. మీకు దొరుకుతుంది. ఒకసారి మీరు సెర్చ్ చేసినా కూడా యూట్యూబ్లో మీకు కనిపిస్తుంది. ఇండిగో ఆకుని కొట్టండి, వస్తుంది. దీనివల్ల ప్రయోజనం ఏంటో కూడా తెలుస్తుంది. ఇదేంటంటే హెయిర్కి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎలా అంటే ఈ ఆకు ఉంది కదా, ఈ ఆకు తీసుకొని ఈ ఆకు తర్వాత గోరింతాకు ఉంటుంది కదా, గోరింతాకు, ఉసిరి, ఇంకొకటి బీట్రూట్, ఇవన్నీ కూడా కలిపి మిక్సీ చేసి ఈ హెయిర్కి పట్టిస్తే ఈ వైట్ హెయిర్ అన్నది బ్లాక్ అయిపోతుంది అనమాట. ఇగో ఈ చెట్టు కాయలు కూడా ఉన్నాయండి, ఒకసారి చూడండి దగ్గరగా. ఇవిగో కాయలు వచ్చేసి ఈ చెట్టు ఇవి, ఈ కాయలు చూడండి ఒకసారి. ఇవి మనం ఇంటి దగ్గర వేసుకోవచ్చండి. వేసుకుంటే ఏంటంటే ఇక్కడ పొలం దగ్గరకు వచ్చేసరికి దొరకలేదు. మీకు చూపెట్టడం కోసం ఈ చెట్టు ఒకటి కనిపిస్తే చెప్తున్నాను. ఈ గింజలు తీసేసి ఎండిపోయిన తర్వాత మన ఇంటి దగ్గర వేసుకుంటే మొక్కలు వస్తాయి కదా, మనం ఎత్తుక్కోకుండా అప్పటికప్పుడు మనం తయారు చేసుకోవచ్చు. ఈ ఆకులు కూడా చూడండి, ఇవి ఇలా కట్ చేసేసి ఇవన్నీ కూడా గోరింతాకు ఉంటుంది కదా, గోరింతాకు, ఉసిరి, బీట్రూట్ ఇవన్నీ మిక్సీ పెట్టి హెయిర్కి పెట్టుకుంటే హెయిర్ అన్నది చాలా బ్లాక్ అయిపోతుంది. బ్లాక్ అయిపోయి ఇంకా లైఫ్ లాంగ్ ఉంటుంది అనమాట. మనం ఏ కెమికల్స్ ఏమీ వాడకుండా మనం దీంతో మన జుట్టుని బ్లాక్ చేసుకోవచ్చు. ఒకసారి ఇవి చూడండి, ఇవిగో ఆకులు వచ్చేసి ఇవి వచ్చేసి కాయలు అనమాట. ఇది మన జుట్టుకి చాలా పనికొస్తుంది. ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న సమస్య వైట్ హెయిర్స్ అనమాట. దీనికి బాగా పనికొస్తుంది. ఇది అప్పుడు బ్రిటిష్ కాలంలోనే ఉందండి, కానీ మనకి తెలియలేదు. ఇప్పుడిప్పుడు ఈ ఆకు గురించి అందరూ తెలుసుకుంటున్నారు, అందరూ వాడుతున్నారు. మంచి రిజల్ట్ కూడా వస్తుందండి. మీకు ఎక్కడైనా కనిపిస్తే దీన్ని మాత్రం అస్సలు వదలకండి. ఈ చెట్టుని, ఈ ఆకుని, ఈ గింజల్ని. ఈ సీడ్ చూసారా, ఇవిగోండి చిన్నగా ఉంటాయి. ఇంకా చూడండి అసలు ఎంత చిన్నగా ఉందో, రావట్లేదు ఇది. ఇవిగోండి, ఇవిగో గింజలు వచ్చేసి చాలా చిన్నగా ఉంటాయి. ఈ ఆకుని మీరు తలకి అప్లై చేసుకోండి వారానికి ఒకసారి. వైట్ హెయిర్ మొత్తం పోయి జుట్టు బాగా ఎదుగుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇది మాత్రం చాలా, ఇది ఇక అమృతం అనే చెప్పాలి మన జుట్టుకి. ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న సమస్యలలో ఇదే మనకు ఒక పరిష్కారం అని చెప్పాలి. ఈ చెట్టు మీకు ఎక్కడ కనిపించినా కూడా అస్సలు వదలొద్దు.
ఇవిగోనండి ఈ చెట్టు, ఒకసారి చూసుకోండి మీరే. నేను మా ఇంటికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను. పీకును. మా ఇంటికి తీసుకెళ్ళి మా ఇంట్లో నాటుదాం అనుకుంటున్నాను. ఎగుతుందా కూడా రావట్లేదు.
మోసం చేసావు కదా.
ఇదిగో చెట్టు అండి. ఇదిగో వేర్లు, వీటి కాయలు. ఇటు పువ్వులు కూడా ఉంటాయండి, పింక్ కలర్లో ఉంటాయి. హెయిర్కి చాలా మంచిదన్నమాట. ప్రతి ఒక్కరు వాడండి.
ఇటు చూడు.